మీనా ఫోన్ చేసేసరికి బాలు, సత్యం అలాగే మనోజ్ వాళ్ళ ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. ఏంటి మా అమ్మని గదిలో పెట్టి బంధించారంట, ఎందుకు బంధించారని చెప్పి బాలు అతన్ని అడుగుతూ ఉంటాడు. దానికి అతను ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మ ఇల్లు కాగితాలు తెచ్చి నాకు నా దగ్గర 10 లక్షలు డబ్బు తీసుకుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని బాలు, సత్యం, మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అతనైతే ఇలా అంటూ ఉంటాడు, ముందు 10 లక్షలు తీసుకుంది, తర్వాత మళ్ళీ ఏదో అవసరం అని చెప్పి 7 లక్షలు తీసుకుంది, మొత్తం 17 లక్షలు, దీనికి అసలు వడ్డీ మొత్తం కడితేనే మీ అమ్మను వదిలిపెట్టేది, ఇంకా ఇవ్వకపోతే ఇల్లును కూడా జప్తీ చేస్తామని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఇక సత్యం అయితే ఎందుకు ఇలా చేసావు ప్రభావతి, ముందే 40 లక్షలు తీసుకుని వెళ్ళి వాడు ఏదో చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అందరి ముందు ప్రభావతిని సత్యం కొట్టబోతూ ఉంటాడు. అది చూసి మీనా అయితే మామయ్య ఆగండి మామయ్య ఏంటిది అని చెప్పి ప్రభావతిని కొట్టకుండా మీనా అయితే అడ్డుకుంటూ ఉంటుంది. ఇక ఆ అప్పును ఎలా తీర్చాలని చెప్పి సత్యం, బాలు కంగారు పడతారు. Thanks for watching friends, please subscribe.